సంక్రాంతి పర్వదినంలోని 3 రోజుల్లో చేయకూడనటువంటి, ఇంకా సంక్రాంతి పర్వదినాలు ముగిసిన తర్వాత వచ్చేటువంటి 4వ రోజు అంటే ముక్కనుమ రోజు చేయవలసినటువంటి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఆ పని ఏంటో ఈ వీడియోలో చూద్దాం. మన హిందూ సాంప్రదాయం ప్రకారం మనం జరుపుకునేటువంటి ముఖ్యమైనటువంటి పండుగలలో ఎంతో ప్రాముఖ్యతమైనది సంక్రాంతి పండుగ. భారతదేశం అంతా కూడా ఈ సంక్రాంతి పండుగను జరుపుకుంటుంది. ఈ సంక్రాంతి పండుగ రోజులలో ముందుగా వచ్చేటువంటి మొదటి రోజును భోగి సంక్రాంతి అంటారు. ఈ భోగి పండుగ రోజున సూర్యోదయానికన్నా ముందుగానే నిద్రలేచి నదీ స్నానం ఆచరించడం, ఇంకా భోగి మంటలను వేసుకోవడం, సాయంత్రం వేళలలో ఇంట్లోని పిల్లలకు భోగిపళ్ళ కార్యక్రమాన్ని నిర్వహించుతూ ఉంటాము. ఇలాంటి పనులతో భోగి పండుగ రోజు అంతా కూడా మనం చాలా బిజీగా గడుపుతూ ఉంటాము. అలాగే సూర్యుడు దక్షిణాయనంలో సంచరించేటువంటి చివరి రోజు కూడా ఈ భోగి పండుగ రోజే. అందుకే ఈ రోజున ఆ పనిని అస్సలు చేయకూడదు కూడా. ఆ తర్వాత రోజు మకర సంక్రాంతి. మకర సంక్రాంతి రోజు సూర్యుడు ఉత్తరాయణంలో ప్రవేశించినటువంటి మొదటి రోజు. అలాగే సంవత్సరం అంతా కూడా బద్ధ శత్రువులుగా ఉండేటువంటి సూర్యుడు శనీశ్వరుడు ఒకే గ్రహ సంచారంలో సంచరించేటువంటి రోజు. అలాగే ఇద్దరూ కూడా విభేదించకుండా కలిసిమెలిసి ఉండేటువంటి ప్రత్యేకమైన రోజు మకర సంక్రాంతి రోజు. అందుకే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఆ పనిని ఈ రోజున మాత్రం చేయకూడదు. ఆ తర్వాత రోజు కనుమ సంక్రాంతి. కనుమ సంక్రాంతి పాడి పశువులకు ఎంతో ప్రత్యేకమైన రోజు. ముఖ్యంగా కనుమ సంక్రాంతి రోజున గోమాతను మనము పూజించాలి. అలాగే రైతులు కొత్తగా వారు పండించినటువంటి కొత్త పంటతో పరమాన్నాన్ని చేసి ఇంట్లోని కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆరగిస్తారు. ఆ తర్వాత గోమాతకు కూడా నైవేద్యంగా పెడతారు. కనుమ సంక్రాంతి రోజు ఎంతో ప్రత్యేకమైన పవిత్రమైన రోజు. అందుకే ముక్కనుమ రోజు చేయవలసినటువంటి ఆ పనిని కనుమ రోజు అస్సలు చేయకూడదు. అదే మాంసాహార భోజనం. ముఖ్యంగా మన ఇంటికి పండుగ సందర్భంగా వచ్చేటువంటి అతిథులను సంతృప్తిపరచడం మన యొక్క ధర్మం. అలాగే ఏ ఇంట్లోని అతిథులు అయితే సంతృప్తిగా ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అందుకే అతిథి దేవో భవ అన్నారు. అయితే కనుమ సంక్రాంతి రోజున కొందరు మాంసాహారాన్ని వండుకుంటారు. అయితే మనకు ఎంతో ఆహారాన్ని అందించేటువంటి, ముఖ్యంగా మన కోసం ఎంతో కష్టపడేటువంటి రైతన్న కోసం ఆ ఒక్క రోజున మనము మాంసాహారాన్ని తినకపోవడం మంచిది. కనుమ సంక్రాంతి అనేది రైతులకు ప్రత్యేకమైనటువంటి పండుగ. ఆ రోజున మనము రైతును గౌరవిస్తూ మాంసాహారాన్ని తినకపోవడం మంచిది. మనకు ఆహారంతో పాటు అన్నాన్ని, ఇంకా మనం జీవించడానికి కావలసినటువంటి ఎన్నో ఆహార పదార్థాలను మనకు అందించేటువంటి రైతన్న కోసం ఈ ఒక్క రోజున మనకు మాంసాహారానికి దూరంగా ఉండడం మంచిది. ముఖ్యంగా మనం అసలు జీవించి ఉన్నామంటేనే కారణమైనటువంటి రైతన్న కోసం ఈ ఒక్క రోజున వారిని గౌరవిస్తూ మనము మాంసాహారాన్ని భుజించకుండా ఉండాలి. అయితే నిజానికి ముక్కనుమ పండుగ అనేది అసలు నాలుగవ రోజు అనేది ఉండదు. అయితే ఇంటికి వచ్చినటువంటి అతిథులను ఏదో ఒక కారణంతో వారిని వారి ఇంటికి వెళ్లకుండా ఆపి మన ఇంట్లో ఆతిథ్యాన్ని అందించుతూ నాలుగవ రోజున వారికి మాంసాహార భోజనాన్ని పెట్టి వారిని సంతృప్తి పరచడం కోసం ఏదో ఒక పండుగ పేరు మీద వారిని ఆపడం కోసం సంక్రాంతి పర్వదినాల్లోని 3 రోజులకు కొనసాగింపుగా, అందులోనూ కనుమ రోజుకి కొనసాగింపుగా ముక్కనుమ రోజుగా నాలుగవ రోజుకు ఒక ప్రత్యేకమైనటువంటి పేరును పెట్టి ఆ పేరు మీదుగా వారిని ఆపేటువంటి ప్రయత్నం చేసి వారికి తృప్తిగా భోజనాన్ని పెట్టడం కోసం ఈ ముక్కనుమ రోజును ప్రత్యేకంగా సృష్టించారు. ముఖ్యంగా ముక్కనుమ రోజు ఇంటికి వచ్చినటువంటి అతిథులను పండుగ పేరు మీద బయటికి వెళ్ళనీయకుండా చేసి, అంటే వారి ఇంటికి దూర ప్రయాణాలకు వెళ్ళనీయకుండా చేసి వారికి ఈ నాలుగవ రోజున అతిథి సత్కారం చేసి సంతృప్తి పరచడం కోసము ముక్కనుమ రోజు అనేది ప్రత్యేకంగా సృష్టించబడింది. అలాగే ముక్కనుమ రోజున అతిథులను సత్కరించుకుంటూ వారికి మాంసాహార భోజనాన్ని పెట్టి వారిని సంతృప్తి పరచడం కోసం ముక్కనుమ రోజు ప్రయాణాలు చేయకూడదు అనేటువంటి ఆనవాయితీ కూడా వచ్చింది. అయితే ముక్కనుమ రోజున మన ఇంటికి వచ్చినటువంటి అతిథులను సంతృప్తిపరిచి ఆ మరుసటి రోజున వారిని వారి ఇంటికి వెళ్ళనించడం చాలా మంచిది. ముఖ్యంగా ఏ ఇంట్లో అయితే అతిథులు సంతృప్తి పడతారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అయితే ప్రత్యేకమైనటువంటి ఎంతో పవిత్రమైనటువంటి భోగి, సంక్రాంతి, కనుమ సంక్రాంతి రోజుల్లో మనము మాంసాహార భోజనం చేయకూడదు. కాబట్టి ఈ 3 రోజులకు కొనసాగింపుగా ముక్కనుమ రోజుగా నాలుగవ రోజును సృష్టించుకొని ఆ పండుగ పేరు మీద వచ్చినటువంటి అతిథులను ఆపి వారికి ప్రత్యేకమైనటువంటి వంటలతో ప్రత్యేకమైనటువంటి భోజనాన్ని వారికి ఇచ్చి వారిని సంతృప్తి పరచడం కోసమే ఈ విధంగా చేస్తారు. ముఖ్యంగా అతిథి సంతృప్తి చెందినటువంటి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అందుకే ముక్కనుమ రోజున ప్రయాణాలు చేయకూడదు అనేటువంటి నానుడి కూడా వచ్చింది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.